వర్గ హొలుగుంద గ్రామ ప్రజలందరికీ జై భీమ్. కర్నూలు పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా శ్రీ మంచాల లక్ష్మీనారాయణ గారు, అలాగే ఆలూరు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ రామలింగయ్య గారు పోటీ చేస్తున్నారు. మరి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మహిళలకు ఎక్కడ కూడా రక్షణ లేకుండా పోతుంది. అలాగే రోజు రోజుకి కూడా మహిళల పైన దాడులు, అత్యాచారాలు, మానభంగాలు ఏదో ఒక గ్రామంలో ఏదో ఒక నియోజకవర్గంలో జరుగుతూనే ఉన్నాయి. మరి ప్రపంచంలో ఎక్కడ చూసుకున్నా కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి లేదు. అలాగే ఎక్కడ చూసుకున్నా కూడా ప్రతి గ్రామంలో కూడా త్రాగునీటి సమస్య, అలాగే రోడ్ల సమస్యలు విపరీతంగా ఉన్నాయి. అక్కడ ఇక్కడ కాదు, ఇక్కడే హొలగుంద గ్రామంలో రోడ్లు చూసుకున్నట్లయితే ఇంత దౌర్భాగ్య పరిస్థితి కూడా మరి ఎక్కడ కూడా లేదని చెప్తున్నాము. కేవలం రోడ్లు, త్రాగునీటి సమస్యలు కూడా పరిష్కరించలేనంతగా మన ఎమ్మెల్యేలు, ఎంఈ ఎంపీలు, సీఎంలు ఉన్నారు. ఇటువంటి రాష్ట్రంలో మనం బ్రతుకుతున్నాము. ఇటువంటి రాజకీయ నాయకులకి ఓటు వేసి అధికారాన్ని కట్టబెడుతున్నాము. మరి ప్రతి ఒక్కరు కూడా ఓటర్లు మీ ఐదు సంవత్సరాల బంగారు భవిష్యత్తుని కేవలం ఒక బీర్ బాటిల్కి, బిర్యానీ పొట్లాలకి, ఐదు వందలకి, వెయ్యికి అమ్ముడు పోవద్దండి. ఒక వస్తువు విలువ లక్షలు పలుకుతుంది. మరి మనిషి విలువ కేవలం ఐదు వందలు వెయ్యితోనే సరిపెడుతున్నారు ఇప్పుడున్న రాజకీయ నాయకులు. ఇటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరు బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఏ నాయ రాజకీయ నాయకుడు కేవలం ఇప్పుడు ఎన్నికల సమయంలో మాత్రమే ప్రజల దగ్గరికి వచ్చి చేతులెత్తి మొక్కుతాడు. ఓట్లు ఎన్నికలు అయిపోగానే అదే నెత్తి మీద ప్రజల కాలు ప్రజల నెత్తి పైన కాలుతో తంతాడు. ఇంకెన్నాళ్ళు బానిస బతుకులు? కేవలం ఉన్నత వర్గాలకు చెందిన వారు మాత్రమే రాజకీయాలలో ఎదుగుతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎక్కడ కూడా రాజకీయాలలో ఎదగడం లేదు. ఆ పరిస్థితిని మనమే నెలకొల్పుకుంటున్నాము.
ఎప్పుడు ఉన్నత వర్గాలకి వారికైనా అవకాశం ఇచ్చేది. ఎన్నో పార్టీలను చూసింటారు. మరి బహుజన్ సమాజ్ పార్టీకి కూడా ఒక అవకాశం ఇచ్చి ఎంపీ అభ్యర్థి గారిని, ఎమ్మెల్యే రామలింగయ్య గారిని గెలిపించి అసెంబ్లీకి, పార్లమెంటుకి పంపాలని కోరుతున్నాము. అలాగే మన ఉత్తరప్రదేశ్ డైనామిక్ లీడర్, ధైర్యానికి మారు పేరు ఒక మహిళ మాయావతి గారు ఎంతో కష్టపడి ప్రజల కోసం ఎన్నో సేవలు అందించారు. అలాగే మన పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి ఒక్క రైతుకి రెండు ఎకరాల భూమి, ప్రతి పేద రైతుకి ప్రతి ప్రతి పేద ప్రజలందరికీ ఐదు సెంట్ల ఇంటి స్థలాలు, ప్రతి ఇంటికి ఒక ఉద్యోగము, ఇంటికి ఉచిత వైద్యము, విద్య మరియు ఇంటికి రెండు పెన్షన్లు అమలు పరుస్తుంది. అలాగే మీరు ఏ పార్టీని చూసుకున్నా కూడా నాయకుల దగ్గరికి ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, సీఎం కావచ్చు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి సమస్యలను తెలిపినా పట్టించుకునే నాదుడు లేడు ఇప్పట్లో.
వత్తేనా అంతేనా అంతే.
అటువంటిది మన ఎంపీ అభ్యర్థి మంచాల లక్ష్మీనారాయణ గారు పాంప్లెట్ లో తన ఫోన్ నెంబర్ను ఇవ్వడం జరిగింది. మన పార్టీ సిద్ధాంతం గెలిస్తే న్యాయం చేస్తుంది, గెలవకపోతే సహాయం చేస్తుంది. ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రతి సమస్యని పరిష్కరించే విధంగా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు ఎప్పుడూ కూడా ముందు అడుగేస్తూ ఉంటారు. మరి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు కూడా ఏనుగు గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని హొళగుంద నియోజకవర్గ ప్రజలను కోరుతున్నాము. జై హింద్, జై భారత్, జై భీమ్.